నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ పట్టణంలోని విశ్వసేన యూత్ పెద్ద బజార్లో గత 20 రోజుల్లో కలకత్తా కంటాయి జిల్లా కాళీ కళాకారుల బృందంతో మట్టి గణపతి నిర్మించడం జరిగిందని విశ్వసేన పర్యవేక్షకులు మందుల బాలు, ఎంజే సైదు రమేష్లు, న్యాలకంటి విశాల్, రంగు ప్రవీణ్ మీడియాతో మాట్లాడుతూ ఈ పర్యావరణ పరిరక్షణ కోసం సుమారు 6,35,000 రూపాయలతో మట్టి గణపతి 32 ఫీట్లు నిర్మించడం జరిగిందని తెలిపారు. చందాలు ఇచ్చి ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. ఈ రోజు అన్నదాన కార్యక్రమంలో ఫీట్ల అర్జున్, మందుల వంశీ, సొక్కుల ప్రశాంత్, నీట్ రవి, సాగర్ పాల్గొని భారీ అన్నదానం చేసినట్లుగా తెలిపారు.
రవాణా, నవీనన్న, సాగర్జీ. ఫోటోస్ కొట్టమని.
అందరు కలిసి.
శ్రీకాంత్, రండ్రా. అరే రా. విశ్వసేన యూత్ ఆధ్వర్యంలో గత 10 సంవత్సరాలుగా వినాయకుడిని ఇక్కడ పెద్ద బజార్లో ప్రతిష్ఠించడం జరుగుతుంది. గత 10 సంవత్సరాలుగా అత్యంత వైభవంగా ఆర్మూర్లోనే, ఈ నిజామాబాద్ జిల్లాలోనే రెండవ అతిపెద్ద గణపతిగా ఎప్పుడూ ప్రసిద్ధిగాంచుతూ పేరు ప్రతిష్టలు పొందుతుంది. ఇక్కడ ఉన్న స్థానబలమ, ఇక్కడ ఉన్న మా చుట్టుపక్కల ఉన్న మా అందరూ ఇక్కడ ఉన్న గల్లీవాసుల సపోర్ట్తోని, ఆర్మూర్ ప్రజలందరి సపోర్ట్తోని నిర్విరామంగా విజయవంతంగా ఈ యొక్క కార్యక్రమాన్ని, నవరాత్రి ఉత్సవాల్ని విజయవంతంగా మేము నెలకొల్పుకుంటున్నాము. ప్రతి సంవత్సరం మేము ఇంతకుముందు పిఓపి గణపతిని తీసుకొచ్చేది. వాతావరణ పరిస్థితుల్ని బట్టి అవేర్నెస్ తీసుకురావాలి సమాజంలో అనే ఉద్దేశంతో మేము ఇక్కడ మట్టి విగ్రహాల్ని స్థాపించడం జరుగుతుంది. గత 6 సంవత్సరాల నుంచి మట్టి విగ్రహాల్ని తయారు చేస్తున్నాం. ఈ యొక్క మట్టి విగ్రహాన్ని ఒక 20 రోజుల ముందు నుంచి ఇక్కడనే షెడ్ వేసి ఇక్కడనే తయారు చేస్తాం. బెంగాల్ నుంచి వచ్చే కళాకారుడు ఇక్కడ మాకు విగ్రహాన్ని అందిస్తాడు. ఈ యొక్క విగ్రహానికి అయ్యే ఖర్చు గత సంవత్సరం మాకు 4,60,000 రూపాయలు అయింది. ఈ సంవత్సరం 6,35,000 రూపాయల వరకు ఖర్చు వచ్చింది. సో మేము అంటే ఖర్చు గురించి అని కాదు, కానీ మేము చెప్పడం ఎందుకనంటే పర్యావరణాన్ని దృష్టిలో ఉంచుకొని మట్టి విగ్రహాన్ని తయారు చేస్తున్నాం. గత సంవత్సరం మేము శోభాయాత్ర కూడా ఈ ఈ వీధుల్లో మొత్తం తీస్తూ చెరువులోనే మేము నిమజ్జనం చేయడం జరిగింది. ఇక రానున్న రోజుల్లో 2 రోజులలో నిమజ్జనం ఉంది కాబట్టి ఆ నిమజ్జనాన్ని ఎలా చేయడం అనేది ఒక కమిటీ సభ్యులందరం డిస్కస్ చేసి ఒకవేళ శోభయాత్ర చేయడమా లేదా ఇక్కడనే నిమజ్జనం చేయడమా అనే విషయాన్ని పత్రికా మీడియా ద్వారా వెల్లడిస్తాం. అలాగే మా యొక్క వినాయకుని ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ప్రతి సంవత్సరం మేము ఒక ఫస్ట్ 50 కిలోల నుంచి 70 కిలోలు, 80 కిలోలు, 100 కిలోల లడ్డు కూడా ఇక్కడ చేయడం జరిగింది. లడ్డు కూడా ఎన్నోసార్లు బహుమతులు వచ్చాయి. మా లడ్డూని అంతకుముందు లక్కీ డ్రాలో ఉంచేవాళ్ళము. గత 4 సంవత్సరాల నుంచి వేలం పాటలు చేస్తున్నాం. ప్రతి సంవత్సరము మా యొక్క లడ్డు ప్రాధాన్యత పుంజుకొని 1,00,000 పైనే మా యొక్క లడ్డు పోయింది. ఇది ఆర్మూర్ చరిత్రలోనే ఫస్ట్గా మా దగ్గర వేలంపాటలో 1,00,000 పైన లడ్డు పోవడం మా అందరికీ గౌరవకారణం. ఇక్కడ స్థానబలం గొప్పది. మా గల్లీవాసులందరూ, ఆర్మూర్ పట్టణ ప్రజలందరూ యోగక్షేమాలు బాగుండాలని నిత్యం పూజలు చేస్తూ ఈ యొక్క వినాయకుడిని ప్రతిష్ఠిస్తాం. ఇక్కడ సహకరిస్తున్న మా అందరికీ మా కమిటీ సభ్యులు నిర్విరామంగా గణపతి కంటే నెల రోజుల ముందు నుంచి కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరూ ఇక్కడ అహోరాత్రులు కష్టపడి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారు. మాకు సహకరిస్తున్న చందాదారులకి, ఇక్కడికి విచ్చేసిన అతిథులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏ బాబు, ఏయ్, ఏయ్.
అన్న ఇలా భక్తురే కొద్దిగా.